అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇండియన్ టూ భారతీయుడు సినిమా గురించి మాట్లాడుకుందాం. భారతీయుడు టూ, ఇండియన్ టూ ఈ సినిమా బా మన కమల్ హాసను, శంకరు ఈ వీళ్ళిద్దరి దీంట్లో కాంబినేషన్లో వచ్చిందనమాట పాత రోజుల్లో నైంటీ సిక్స్ ఆ టైంలో. సో ఆ టైంలో నేను ఫస్ట్ పార్ట్ వచ్చినప్పుడు త్రివేంద్రంలో ఉన్నా. త్రివేంద్రంలో ఉన్నప్పుడు ఓన్లీ తమిళే రిలీజ్ అయింది, మనకి తెలుగు లేదు. సరే ఇంకా చూసేసా. బట్ సినిమా చాలా వరకు అంటే మనకి బాగానే ఉంటుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, చూసేయచ్చు. ఇంకా అదే సినిమాలు పాటలు, డాన్సులు, ఎమోషన్ ఇవన్నీ బాగానే అర్థమయ్యాయి. అప్పట్లో ఈ సబ్ టైటిల్స్ వేసేవాళ్ళు కాదు కదా చిన్న ఊళ్ళల్లో, అంటే పెద్ద సిటీలో కూడా వేసేవాళ్ళు కాదు. ఈ రోజుల్లో అంటే కామన్ అయిపోతుంది. బట్ ఓవరాల్ మనం కూడా చెన్నై ఇంకా త్రివేంద్రం అన్ని చోట్ల తిరిగాం కాబట్టి సార్ అర్థమైపోయింది. సో ఇండియన్ ఇక్కడ కూడా సెకండ్ పార్ట్ వస్తుందంటే ఫస్ట్ తెలుగు చూద్దామని షో టైమ్స్ చూస్తే తెలుగు ఇంకా స్టార్ట్ చేయలే. ఫస్ట్ తమిళ వేసి తర్వాత తెలుగు లేట్గా ఓపెన్ చేశాడు. ఈ లోపల మనం ఆగలేక తమిళ బుక్ చేసేసాం. So first time second time కూడా తమిళ్లోనే చూడాల్సి వచ్చింది. కాకపోతే ఒరిజినల్ బాగుంటుంది. మన డబ్బింగ్ సినిమా చూడగానే వాళ్ళ మాటలన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. Even real Kamal Haasan voice కూడా ఎంజాయ్ చేయలేం మనం. సో సినిమా అయితే మన ఇదే నేను చూసిన దానికి మంచిది అయింది. ఇక అలాగూ ఇప్పుడు ఎలాగో సబ్ టైటిల్స్ కూడా కామన్ వేస్తున్నారు కాబట్టి సబ్ టైటిల్స్ ఉన్నాయి. అలాగే నా పక్కన ఒకవేళ సబ్ టైటిల్స్ మిస్ అయినా మా పక్కన లైఫ్ లైన్ ఇంకో ఫ్రెండ్ కూడా ఉన్నాడు అనమాట. సో ఓవరాల్గా టెక్నికల్గా పెద్ద ప్రాబ్లం రాలేదు. వీటిల్లో ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొన్ని చోట్ల ఎమోషనల్ డైలాగ్స్ అవి వచ్చినప్పుడు కొంచెం వీళ్ళు వాళ్ళు పాండిత్యం వాడతారు. అది నిజంగా వాళ్ళ భాష, వాళ్ళ భాషకి ఉన్నటువంటి ఆ గట్టిదనం అవి కూడా చూపించ అవసరం వచ్చినప్పుడు చూపించాల్సింది. అప్పుడే ఆ భాష యొక్క అసలైన వెయిటేజ్ తెలుస్తుంది అనమాట. అటువంటప్పుడు మనకి కొంచెం మనలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడుతుంది. మన ఏంది పక్కన చెన్నై చేపల బ్యాచ్ అంటే ఈజీ తమిళ్, ఆడ చెన్నైలో మాట్లాడుకునే నెల్లూరు చెన్నై లేకపోతే సర్కార్ ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్లో మాట్లాడుకునే చెన్నై భాష, తమిళ భాష అవి బాగా అర్థమవుతుంది మనకి. కొంచెం లోపల మధురై, కోయంబత్తూరు, ఇటు వెళ్ళిపోయామంటే ఇక వాళ్ళ భాష అర్థం కాదు, ఎక్స్క్యూజ్ మీ అని అడగాల్సి వస్తుంది మళ్ళీ. సో అది తమాషా. ఓవరాల్గా అయితే పెద్ద భాషకి పెద్ద ప్రా ఇబ్బంది లేకుండా మా మా ఫ్రెండ్ నవ్వినప్పుడే నేను కూడా రెండు సెకండ్ల గ్యాప్తో నేను కూడా నవ్వేసేవాడిని అనమాట. సో ఓవరాల్గా అది. ఇంకా సినిమా గురించి వస్తామంటే ఇండియన్ అసలు ఎలాంటి క్రేజ్ తెలిసింది మనకి. అంటే ఆ టైంలో కమల్ హాసన్ కూడా మంచి అంటే ఎవనో కాదు కానీ కొంచెం ఓవర్ ఓవరాల్గా బాగానే ఉండే, పెద్ద హీరోలాగా డ్యాన్స్ వేయడం కానీ, ఆ సినిమాలో మనీషా కొయిరాలా, ఇక ఊర్మిళ మండోద్కర్ ఇలాగా మంచి గ్లామర్ కూడా ఉండేది సినిమాలో. అలాగా అటువంటి సినిమా నుండి ఈ సినిమా ఎలా ఉంది చెప్పాలంటే ఆ సినిమాకి ఈ సినిమాకి పెద్ద పోల్చలేము. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ ఎంత ఏంటంటే ఇంకా కమల్ హాసన్ ఎక్కడో ఉంటాడు, అదే ఒక భారతీయుడిని మళ్ళీ రప్పించాలి అన్నటువంటి సిచ్యువేషన్ లాగా క్రియేట్ చేసి ఒక సోషల్ మీడియా సంస్థ సిద్ధార్థు ఇంకా ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి చేస్తూ ఉంటారనమాట. వాళ్ళంతా ఫైనల్గా చేసి కమ్ బ్యాక్ ఇండియన్ అని చెప్పి ఒక స్లోగను, సోషల్ మీడియాలో స్లోగన్తో ఎక్కడో తైవాన్లో ఉన్న మన ఇండియన్ తాతని రప్పిస్తారు మళ్ళీ. సో ఆయన వస్తాడు, వచ్చాక మళ్ళీ వీళ్ళు వీళ్ళే హడావుడంతా చేసేసి గో బ్యాక్ ఇండియన్ అని చెప్పి మళ్ళీ వీళ్ళే చెప్తారు అనమాట. ఇదంతా ఏదో చిన్నపిల్లల ఆటలా ఉంటుంది. ఆయన కూడా వస్తాడు, ఎక్కడెక్కడో ఒక్కొక్క స్టేట్లో వెళ్ళి చంపేస్తూ ఉంటాడు. అది అది అంటే మన శంకర్ సినిమాలు ఇవన్నీ చూసాం మనం, అపరిచితుడు, భారతీయుడు అన్నీ కలబోసి చేసినట్టే ఉంటుంది. కరప్షన్ అంటే ఎన్ని సంవత్సరాలైనా సినిమాలు మారుతున్నా కానీ కరప్షన్ మాత్రం అలాగే ఉంది, పెరుగుతూనే ఉండింది మనకి. సో అది బేసిక్గా సినిమా అంతా come back Indian go back Indian అన్నట్టు అలా ఉంటుంది. తర్వాత అంతా చేసి చివరిలో మళ్ళీ మళ్ళీ కలుద్దామని ఇండియన్ మూడు పెట్టాడు అనమాట. సో దాంట్లో ఏదో కొంచెం ఫ్లాష్ బ్యాక్ అవి ఇవి హడావుడి చేసి ఆరిపోయే దీపాలకి కొంచెం నూనె పోసినట్టు ఉంటుంది. సో అది ఒక రకంగా అంటే ఏ ఏమో అంటే ఇప్పుడు రా అంటే ఆయన ఇండియన్ టూ సెకండ్ హాఫ్ వచ్చి వస్తున్నాడంటే వచ్చాడు ఏదో చేస్తాడని వెళ్తాం కదా, మళ్ళీ వచ్చాక గో బ్యాక్ ఇండియన్ అని పంపించేయడం ఏమిటో నాకు అర్థం కాలేదు. సో అది కొంచెం ఇంకా కమల్ హాసన్ అయితే బాగుంది, ఆ ఎలివేషన్ అవన్నీ బాగానే ఉన్నాయి. సిద్ధార్థ్ బాగా చేశాడు పాపం. సిద్ధార్థ్ బేసిక్గా సిద్ధార్థ్ వీళ్ళు వీళ్ళ బ్యాచ్నే ఎక్కువ సినిమా, కమల్ హాసన్ గెస్ట్ లాగా వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాడు. సిద్ధార్థ్ యాక్షన్ అయితే బాగుంటుంది, మంచి ఎమోషనల్ బాగా. జయసింహ వీళ్ళందరూ బాగుంది సినిమా. మళ్ళీ జయసింహ పక్కన అతను చనిపోయాడు కదా మన అంటే కోవిడ్ తర్వాత ఏదో హార్ట్ అటాక్ చనిపోయాడు. కాకపోతే అతన్ని ముందే తీసారో లేకపోతే అదంతా గ్రాఫిక్స్ ఏమో తెలియదు కానీ ఆ క్యారెక్టర్ కూడా బాగానే ఉంటుంది. తమాషా కామెడీ, అతను మామూలుగా కమెడియన్, అతను లేకపోయినా బాగా అతన్ని గ్రాఫిక్స్తో అతని క్యారెక్టర్ పెట్టేసి నడిపించేశారు. సో ఓవరాల్గా అది సినిమా ఇండియన్ టూ. దీంట్లో బేసిక్గా ఇండియన్ మనకి ఏఆర్ రెహమాన్ మంచి పాటలు ఇప్పటికీ ఆ పాటలు మోగుతూనే ఉంటాయి, మంచి పాటలు. దీంట్లో ఆ రొమాన్స్ అటువంటి ఏమి లేవు. సో ముసలోడు తాతకి ఇంకేమైనా ఫ్లాష్ బ్యాక్లు కూడా లేవు అనమాట. సో దాంతో ఆ పాటలు అటువంటి మ్యూజికల్ అది ఉంటుంటే కొంచెం బాగుండేదేమో. అటువంటివి ఏమీ లేకుండా సింపుల్గా నడిచిపోతూ ఉంటుంది. ఇంకా ఫైటింగ్లు, ఎమోషనల్, యాక్షన్ బ్యాక్డ్రాప్లు, చేజింగ్లు ఇవే సినిమా అంతా. ఓవరాల్గా యావరేజ్ మూవీ అని చెప్పుకోవచ్చు. చూడకపోయినా పర్వాలేదు, ఓటీటీలో చూసుకోవచ్చు, లేకపోతే అంతే. ఇంకా ఒక ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళేసి చూసేసి ఓకే పర్వాలేదు చూసేసాం, టిక్ పెట్టుకున్నాం అని అనుకోవచ్చు. సో అది ఓవరాల్గా భారతీయుడు సినిమా. అనిరుద్ధ్ మ్యూజిక్ బాగానే ఉంది, అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలివేషన్లు బాగానే ఉన్నాయి. దాంట్లో ఇంకొంచెం మంచి మనకి సిద్ధార్థ పాట కూడా ఒకటి బాగానే ఉంది. అంతే సిద్ధార్థ. సో ఓవరాల్గా అది మనది. ఎన్ని మార్కులు అనేది చెప్పలేను నేను, ఎందుకంటే నాకు మార్కులు అంటే పెద్ద ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి నాకు మార్కులు సరిగ్గా వేసేవాళ్ళు కాదు మా టీచర్లు. అలాగే ఎస్సీ యూనివర్సిటీలో కూడా మార్కులు తక్కువ వేస్తారు, మీకు తెలిసిందే కదా. సో ఉస్మానియాలో బాగా వేసేవాళ్ళంటే మా ఫ్రెండ్స్ చెప్పేవాళ్ళు. మీరు ఉస్మానియా అయితే ఒక లైక్ చేయండి, ఎస్వి అయితే షేర్ చేయండి. అసలే ఇప్పుడు షే మన సోషల్ మీడియా మీద చాలామంది డార్క్ కామెడీలు ఎక్కువ అవుతున్నాయంట. సో దయచేసి సోషల్ మీడియాలో నాలాంటి రి అంటే రియాలిటీగా ఒక మంచి రివ్యూస్, ట్రావెల్ బ్లాగ్స్ ఇలా చేసుకునే ఒక ఆమ్ ఆద్మీకి ఇటువంటివి సోషల్ మీడియాలో ఇటువంటివి డార్క్ కామెడీ అలాంటివి నెగిటివ్ పీపుల్ వల్ల మాలాంటి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. ఇది మీరు నిజంగా ఇది ఇది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అలాగే సోషల్ మీడియాని మనం పాజిటివ్గా వాడుకోవచ్చు, నెగిటివ్గా వాడుకోవచ్చు. సో వీళ్ళంతరకు పాజిటివ్గా వాడుకుందాం, నెగిటివ్గా వాడుకుని లాభమే ఉంది. అనవసరంగా ఇటువంటి ఇప్పుడు వీళ్ళు కూడా డార్క్ కామెడీ అని చెప్పి ఏదో మాటల్లో మాటలు దాటి అనవసరంగా ఇరుక్కుపోయారు. సో ఎందుకు అలాగా, అది కూడా వాళ్ళ ఐఏఎస్ ఫ్యామిలీ కొడుకులు అలాగా.
సో బేసికల్గా అదే ఇటువంటి సోషల్ మీడియాలో చాలా వరకు నెగిటివ్ బేసికల్గా నా దాంట్లో కామెంట్లు ఉండవు. ఎందుకంటే మనకి ఈ సోషల్ మీడియాలో కామెంట్లు అనేది ప్రతి ఒక్కరు ఏడుస్తూనే ఉంటారు. మనం ఆ కామెంట్లను పెద్ద ఎంకరేజ్ చేయం. ఏడ్చే వాళ్ళు పక్కకి వెళ్ళి ఏడ్చుకోండి, నా దగ్గర ఏడవడం ఎందుకు. కావాలంటే ఒక టిష్యూ పేపర్ కావాలంటే పంపిస్తున్నాను. అందుకని చెప్పి కామెంట్స్ ఇటువంటి సోషల్ మీడియా అన్నీ నెగిటివ్ కామెంట్సే ఉంటాయి ఎక్కువ, ఎందుకంటే తెలియదు మనకు కూడా. సో సోషల్ మీడియాని మంచి కోసం వాడుకుందాం, మంచి వీడియోలు చూద్దాం, మంచి వీడియోలు చేద్దాం. అలాగే డార్క్ కామెడీ ఇటువంటి వాటిని మనం ఎంకరేజ్ చేయ చేయకూడదు, వీటిని ఖండించాలి. ఒక మంచి బ్లాగర్గా ఇటువంటి డార్క్ కామెడీ డార్క్ బ్లాగర్స్ని మనం ఖండిద్దాం. నా దగ్గర నుంచి అయితే మీకు ఇటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇది పిల్లలు కూడా చూడొచ్చు హాయిగా. RJ Sree video logs మనం ట్రావెల్ వీడియో ఉంటాయి. మొన్నే సమ్మర్ ట్రావెల్స్ వేగస్ అలాగే ఓక్లహోమా వీడియోలు పెట్టాను. త్వరలోనే వేరే ప్రదేశాల నుండి కూడా త్వరలోనే వీడియోలు వస్తాయి. ఒక మీకు కూడా ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది. లేకపోతే కలుస్తూనే ఉందాం, మన సినిమాలు అయితే చేస్తూనే ఉందాం. అలాగే కొత్త కొత్త ప్రదేశాలు చూద్దాం, కొత్త కొత్త సాహసాలు చేద్దాం చేద్దాం చూద్దాం. సో మళ్ళీ మరొక సినిమాలో కలుద్దాం. ఈ తర్వాత ఏ సినిమాలు ఉన్నాయి ఇంకా వారంలో నాకు తెలిసి ఇక్కడ లేవు అనుకుంటా. నెక్స్ట్ సినిమా నాకు తెలిసి వేరే దేశంలో చూద్దాం.